తెలంగాణ మహాకుంభమేళా ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతర. భారతదేశంలో కుంభమేళా తరువాత అత్యధికులు హాజరయ్యే medaram sammakka saralamma మహాజాతర. సమ్మక్క సారలమ్మ ఎవరు? వనదేవతలు ఎలా అయ్యారు? medaram jathara చరిత్ర ప్రత్యేకత, ప్రాముఖ్యత ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. ములుగు జిల్లా కేంద్రం నుండి నలభై నాలుగు కిలోమీటర్ల దూరంలో తాడ్వాయి మండలంలో ఉన్న మారుమూల అటవీ ప్రాంతమైన medaram లో దట్టమైన అడవులు, కొండా కోనల మధ్య ఈ చారిత్రాత్మకమైన జాతర జరుగుతుంది. సమస్త గిరిజనుల సమారాధ్య దేవతలు, కష్టాలు కడతేర్చే కలియుగ దైవాలుగా, ఆపదలో ఉన్నవారిని ఆదుకునే ఆపద్బాంధవులుగా కేవలం తెలంగాణలోనే కాక అఖిల భారతదేశంలోనే వనదేవతలుగా పూజలందుకుంటున్నారు ఈ సమ్మక్క సారలమ్మ. దేశంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా గణతికెక్కిన medaram jathara గిరిజన సాంప్రదాయ రీతుల్లో జరుగుతుంది. మన రాష్ట్రం నుండే కాకుండా పొరుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఒడిశా, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ రాష్ట్రాల నుండి కూడా లక్షల కొద్దీ భక్తులు తండోపతండాలుగా తరలివచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. ఈ జాతరను తెలంగాణ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర పండుగగా గుర్తించింది. సమ్మక్క సారలమ్మ చరిత్రకు, వారి వీరోచిత పోరాటానికి ఈ జాతర సజీవ సాక్ష్యంగా నిలుస్తుంది. క్రీస్తు శకం పన్నెండు వందల అరవై నుంచి పదమూడు వందల ఇరవై కాలంలో, అంటే కాకతీయుల ఏలుబడిలో ఇప్పటి జగిత్యాల జిల్లా ప్రాంతంలోని పొలవాసను గిరిజన దొర మేడరాజు పాలిస్తూ ఉండేవాడు. మేడరాజు గోదావరి నదీ తీరంలోని అటవీ ప్రాంతానికి వేటకు వెళ్లారు. ఆ సమయంలో ఒక పుట్ట వద్ద సింహాల మధ్య కేరింతలు కొడుతూ ఓ పసిపాప కనిపించింది. కోయదొరలు ఆ పాపను తమ వెంట గూడానికి తీసుకెళ్లి వారే పెంచుకున్నారు. ఆ పాపకు సమ్మక్క అని పేరు పెట్టుకున్నారు. సమ్మక్క వారికి పుట్టమీద కనిపించే సమయంలో చుట్టూ పులులు, సింహాలు ఆమెకు రక్షణగా నిలవడం చూసి ఆమెని దైవాంశ సంభూతురాలిగా భావించారు. కన్నీరు సైతం ఎండిన కరువులో తమకు తోడుగా నిలిచేందుకు వచ్చిన దేవతగా ఆమెను కొలుచుకునేవారు. సమ్మక్క హస్తవాసి వారి నమ్మకాన్ని తరచూ రుజువు చేసేది. ఆమె చేత్తో ఆకుపసరు ఇస్తే ఎలాంటి రోగమైనా ఇట్టే నయమైపోయేదట. సమ్మక్క యుక్త వయసుకు వచ్చాక అతని మేనల్లుడైన medaram పాలకుడు పగిడిద్దరాజుకిచ్చి పెళ్లి చేశాడు మేడరాజు. ఈ దంపతులకు సారలమ్మ, నాగులమ్మ, జంపన్న అనే ముగ్గురు సంతానం కలిగారు. రాజ్య విస్తరణ కాంక్షతో కాకతీయ ప్రభువు మొదటి ప్రతాపరుద్రుడు పొలవాసపై దండెత్తాడు. ఆయన దాడికి తట్టుకోలేక మేడరాజు medaram పారిపోయి అజ్ఞాతవాసం గడుపుతుంటాడు. మేడారాన్ని పాలించే కోయరాజు పగిడిద్దరాజు కాకతీయుల సామంతునిగా ఉంటూ కరువు కాటకాల పరిస్థితుల కారణంగా కప్పం కట్టలేకపోతాడు. కప్పం కట్టకపోవడం, మేడరాజుకు ఆశ్రయం కల్పించడం కోయ గిరిజనులలో సార్వభౌమునికి వ్యతిరేకంగా విప్లవ భావాలు నూరిపోసి రాజ్యాధికారాన్ని ధిక్కరిస్తున్నాడనే కారణంతో పగిడిద్దరాజుపై ఆగ్రహం చెందిన ప్రతాపరుద్రుడు అతణ్ణి అణిచివేయడానికి తన ప్రధానమంత్రి యుగంధరుడితో సహా మాఘశుద్ధ పౌర్ణమి రోజున మేడారంపై దండెత్తాడు. పగిడిద్దరాజు, సమ్మక్క, సారక్క, నాగమ్మ, జంపన్న, గోవిందరాజులు తమ సాయుధ బలగాలతో వేర్వేరు ప్రాంతాల నుంచి గెరిల్లా యుద్ధాన్ని ప్రారంభించి వీరోచితంగా పోరాటం చేస్తారు. కానీ సుశిక్షితులైన అపార కాకతీయ సేనల ధాటికి తట్టుకోలేక మేడరాజు, పగిడిద్దరాజు, సారలమ్మ, నాగులమ్మ, గోవిందరాజులు యుద్ధంలో మరణిస్తారు. పరాజయ వార్త విన్న జంపన్న అవమానాన్ని తట్టుకోలేక సంపెంగవాగులో దూకి ఆత్మహత్యకు పాల్పడతాడు. అప్పటి నుండి సంపెంగవాగు జంపన్నవాగుగా ప్రసిద్ధి చెందింది. తమ వారంతా మరణించడంతో సమ్మక్క కాళీమాతలా విజృంభించి శత్రువులను చీల్చి చెండాడుతుంది. కత్తి చేతపట్టి వీరోచితంగా పోరాడింది. అయితే ఓ సైనికుడు ఆమెను వెన్నుపోటు పొడుస్తాడు. రక్తమోడుతూ ఆమె చిలుకల గుట్టవైపు వెళ్ళింది. అక్కడ ఓ మలుపు వద్ద అదృశ్యమైనట్లు పురాణాలు చెబుతాయి. గూడెంవాసులకు ఈ విషయం తెలిసి సమ్మక్క కోసం అడవిలో దివిటీతో గాలించారు. గుట్టపై ఉన్న నెమలినార చెట్టు కింద పుట్ట దగ్గర కుంకుమ భరిణిలా కనిపించిందట. ఈ గడ్డ మీద పుట్టిన ప్రతి ఒక్కరూ వీరుడిలా రాజ్యాన్ని పాలించాలని ఇక్కడ రెండు గద్దెలు కట్టి రెండేళ్లకోసారి ఉత్సవం జరిపిస్తే వారి కోరికలను నెరవేరుస్తానని ఆకాశవాణి ద్వారా వినిపించిందట. ఆ మాటలను అమ్మ ఆదేశంగా గిరిజనులు భావించారు. ఆ తరువాత ప్రతాపరుద్రుడు గిరిజనుల కప్పాన్ని రద్దు చేసి సమ్మక్కకు భక్తుడిగా మారిపోతాడు. సమ్మక్క కుంకుమ భరిణల కనిపించిన చోట గద్దెలను కట్టించి రెండేళ్లకోసారి ఉత్సవాలను నిర్వహించారు. అలా medaram jathara మొదలైందని పురాణాలు చెబుతున్నాయి. అప్పటి నుంచి ప్రతి రెండేళ్లకు ఓసారి మాఘశుద్ధ పౌర్ణమి రోజు చిలుకలగుట్ట నుండి సమ్మక్కను కుంకుమ భరణి రూపంలో తీసుకువచ్చి గద్దెలపై ప్రతిష్ఠించి జాతర జరుపుతారు. medaram jathara మొత్తం నాలుగు రోజుల పాటు జరుగుతుంది. జాతర మొదటి రోజున కన్నెపల్లి నుంచి సారలమ్మను గద్దెకు తీసుకువస్తారు. రెండవ రోజున చిలుకల గుట్టలో భరిణ రూపంలో ఉన్న సమ్మక్కను తీసుకొచ్చి గద్దెపై ప్రతిష్ఠిస్తారు. దేవతలను గద్దెలపై ప్రతిష్ఠించే సమయంలో భక్తులు పూనకంతో ఊగిపోతారు. మూడవ రోజున అమ్మవార్లు ఇద్దరూ గద్దెలపై కొలువు తీరి భక్తులకు దర్శనమిస్తారు. నాలుగవ రోజు సాయంత్రం ఆవాహన పలికి దేవతలను ఇద్దరినీ తిరిగి వనప్రవేశం చేయిస్తారు. వంశపారంపర్యంగా వస్తున్న గిరిజనులే పూజార్లు కావడం ఈ జాతర ప్రత్యేకత.
కృష్ణ, నేను సమ్మక్క పూజ గత ఏడు సంవత్సరాల నుండి అమ్మవారిని తేవడం జరుగుతున్నది. మా తాతల తండ్రుల కానుండి ఇది నేను తేవడం ఇది ఏ ఏడోసారి అన్నట్టు ఈ జాతరకు. నాతో ఒక నాలుగు పెద్ద పూజారులు వస్తారు. వాళ్ళు కొంచెం పల్లంగా దూరాన్ని ఉంటారు. నేను లోన పోతే అమ్మవారిని పూజించిన తర్వాత బయటకు వచ్చి వాళ్ళు బయట ఎత్తుకొని వస్తారు అన్నట్టు అమ్మవారు. మా తాత ముత్తాతల కానుండి అంటే ఫస్ట్ మా తాత, మా తాత తర్వాత మా బాబాయ్, బాబాయ్ తర్వాత మా తమ్ముడు, మా తమ్ముడు తర్వాత నేను ఉన్నాను. మంచిగా అనిపిస్తుంది. ఆ టైంలో ఎలాంటి గుర్తు అనేది ఏమి ఉండదు అన్నట్టు. అమ్మవారిని గద్దె ప్రతిస్థాపన చేసేదాకా ఏం అనిపించదు. నాతో ఒక నలుగురు పూజారులు వస్తారు. వాళ్ళు పూజ ఇంట్లో అయిపోయిన తర్వాత పడిపోతారు. వాళ్ళు పర్లంగా దూరాన ఉంటారు. వాళ్ళు అయిపోయిన తర్వాత వాళ్ళు వచ్చి నన్ను తీసుకుని బయటకు వస్తారు అన్నట్టు. గుట్ట మీద నుండి కింద దింపుతారు అమ్మవారిని.
తమ కోర్కెలు తీర్చమని భక్తులు అమ్మవార్లకు బంగారం నైవేద్యంగా సమర్పించుకుంటారు. తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ తదితర రాష్ట్రాల నుంచి లక్షలాది భక్తులు కులమతాలకు అతీతంగా ఈ గిరిజన జాతరకు తరలివస్తారు.
బుధవారం ఇరవై ఒకటి సారలమ్మ, గోవిందరాజులు, పగిడిద్దరాజులు గద్దెలకి గద్దెలకు చేరుకుంటారు. గురువారం ఇరవై రెండు సమ్మక్క తల్లి సాయంత్రము ఆరున్నరకు గద్దెలు చేరుకుంటుంది. శుక్రవారము భక్తులు అమ్మవార్లను దర్శించుకొని మొక్కులు చెల్లించుకుంటారు. గురువారము ఇరవై నాలుగు తారీఖు అమ్మవార్లు వనప్రవేశం జరపబడును. ఏర్పాట్లు ప్రభుత్వం అన్ని సక్రమంగా జరుగుతున్నాయి. ఈ జాతరకు కోటి నుండి కోటి యాభై లక్ష యాభై లక్షల జన భక్తులు వచ్చి అమ్మవార్లను దర్శించుకుంటారు.